హాయ్, హలో అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో కామెంట్స్లో పెట్టారు. ఎవరు లాస్ట్ బాటిల్ 60C something ఒక వాళ్ళు వీడియో పెట్టినారనమాట. సో వాళ్ళు ఏం అడిగారంటే లైక్ యుఎస్ఏలో ఎంతమంది స్టూడెంట్స్ చనిపోతున్నారు అని. నిజంగానే అంటే లైక్ బాధాకరమైన విషయము, లైక్ ఎక్కువ స్టూడెంట్స్ చనిపోతున్నారు ఇండియా నుంచి. బట్ గత వేరే ఇయర్స్ నుంచి పోల్చుకుంటే ఈ మధ్య కాలంలో మాత్రం లైక్ కొన్ని అంటే లైక్ ఇప్పుడు కొంచెం స్ట్రిక్ట్ రూల్స్ వస్తున్నాయి. అంతకుముందుకు మాత్రం ఎక్కువ లైక్ కొన్ని కొన్ని మిలియన్స్ అట్లా పీపుల్ స్టూడెంట్స్ రావడం, అందులో ఎస్పెషల్లీ మన ఇండియా, మళ్ళీ దాంట్లో మళ్ళీ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ మంది స్టూడెంట్స్ వస్తున్నారు. అదొకటి. ఇంకొకటి, పిల్లల్ని ఇక్కడ మరి గవర్నమెంట్ వాళ్ళనైతే చనిపోమని చెప్పట్లేదు. వాళ్ళు వస్తున్నారు లైక్ ఫేక్ అంటే వాళ్ళు వచ్చినప్పుడు ప్రాపర్గా వాళ్ళ యూనివర్సిటీలు కూడా ఉండట్లేదు. కొన్నిసార్లు కన్సల్టెన్సీ వాళ్ళ ద్వారా కూడా వాళ్ళు మోసపోతుండొచ్చు. సో మెనీ థింగ్స్ ఏదైనా జరుగుండొచ్చు. బట్ స్టూడెంట్స్ ఎక్కువ మోతాదులో ఎక్కువ మంది వస్తున్నారు. వాళ్ళు మరి పనులు చేసుకోవాలి, అందరికీ కూడా మరి దొరకవు కదా. సో వాళ్ళు నిజంగా మరి లైక్ అంటే ఇప్పుడు గ్యాస్ స్టేషన్లో అట్లా అంటే లైక్ అంటే సేఫ్ కాని ప్లేస్లో వాళ్ళు వర్క్ చేస్తున్నారు. వాళ్ళు మరి కొంతమంది తెలిసి చేస్తున్నారా, తెలియక అక్కడ వర్క్ చేస్తున్నారా తెలియదు. బట్ మెనీ పీపుల్ అట్లా వర్క్ చేస్తున్నారు. మరి ఎక్కడో జరుగుతున్నాయిలే, మనకు జరగకపోతుండొచ్చు కదా అట్లా కూడా అనుకుని కూడా ఆ ధైర్యంతో కూడా పిల్లలు వెళ్ళి అక్కడ వర్క్ చేస్తున్నారో తెలియదు. సో గ్యాస్ స్టేషన్స్లో లైక్ కొన్ని కొన్ని ప్లేసెస్లో రిమోట్లో కూడా ఉంటాయి గ్యాస్ స్టేషన్స్. అంటే కొంచెం ఎమర్జెన్సీ సర్వీసెస్ అవైలబుల్ తొందరగా వచ్చేంత దూరంలో కూడా ఉండవు. అదొకటి. ఇంకొకటి, వీళ్ళు అసలు ప్రిపేర్డ్గానే వస్తున్నారు నేను అంచనా వేసిన ప్రకారం. సో నా చేతికి 5 ఫింగర్స్ ఉన్నాయి. నేను ఇంతకన్నా ఎక్కువ మందికి హెల్ప్ చేస్తూ ఉంటాను ఈ 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో నేను ఇక్కడ ఉన్న లివింగ్ పీరియడ్లో. సో ఎక్కువ మంది వస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు వస్తున్న పిల్లలు అయితే వాళ్ళకి అన్నీ తెలుసు, లైక్ వాళ్ళు ప్రిపేర్డ్గానే వస్తున్నారు. లైక్ వాళ్ళకి తెలుసు కష్టం ఎట్లుంటుంది అని, అది తెలుసుకుని కూడా వస్తున్నారు. అంటే వాళ్ళు ఉండడం కానీ, వాళ్ళు ఎక్కడ ఉండాలో చూసుకోవడం కానీ, ఒక చిన్న రూమ్లోనే ఎక్కువ మంది పిల్లలు ఉండడము, అట్లా అడ్జస్ట్ అయిపోయి ఉంటున్న వాళ్ళు అట్లా అంతా చేస్తున్నారు. వాళ్ళకి అవసరమే మనీ, కానీ వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళని అక్కడ పని చేయమంటలేదు. అసలు స్టూడెంట్స్ మీరు 20 అవర్స్ వర్క్ చేసుకోవాలని కూడా చెప్తున్నా. బట్ ఇక్కడ పిల్లలు వారు కాలేజీకి వెళ్ళకుండా, కొంతమందిని అడిగాను, ఆన్లైన్లో ఒక 2 అవర్స్, వారంలో ఒక 2 అవర్స్ ఆన్లైన్లో అటెండ్ అవుతారు. ఇంకా మిగతా పని అంతా వీళ్ళు వేరే పని చేసుకోవడంలోనే ఉంటున్నారు. ఈవెన్ the weekends మొత్తం చూసిన రెస్టారెంట్స్లో అట్లా పని చేసుకుంటున్నారు, వీక్ డేస్లో అట్లా పని చేసుకుంటున్నారు. మొత్తం వాళ్ళు ఇక్కడ పని ఎక్కువ చేసుకుంటున్నారు. అదొకటి. ప్లస్ ఈ నిజంగా ఈ కాల్పు ఇవి ఇట్లా షూటింగ్స్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, మరి అవైతే మరి సేఫ్ ప్లేసులు కాదు. బట్ పిల్లలు మరి వెళ్ళి వాళ్ళు అక్కడ పని చేస్తున్నారు, వాళ్ళని ఎవ్వరు ఫోర్స్ చేయరు అక్కడ పని చేయమని. బట్ వాళ్ళు చేశారు. వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళో మనకు తెలియదు. ఇక్కడ ఇంకెట్లా అయిపోయింది అంటే డ్రగ్ అడిక్ట్స్ ఎక్కువగా అయిపోయినారు బాగా. సో then ఇంకొకటి, అందరూ క్యారీ చేస్తున్నారు లైక్ ఈ గన్స్, ఇల్లీగల్ గన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు మనకి, వాళ్ళు క్యారీ చేస్తున్నారు. అండ్ then వాళ్ళకి మెంటల్ స్టేటస్ మంచిగా ఉండట్లేదు. ఇప్పుడు నేను వెళ్ళాను గ్యాస్ స్టేషన్కి, మనం గ్యాస్ స్టేషన్లో గ్యాస్ పోసుకుంటాం, ఏదైనా కావాలంటే వాటర్ ఏదో సంథింగ్ కొనుక్కుంటాం, బయటకు వస్తాం. మరి నెక్స్ట్ వచ్చిన కస్టమర్ ఎలాంటి వాళ్ళో మనకు తెలీదు వాళ్ళు అట్లా. సో వాళ్ళు ఏం క్యారీ చేస్తున్నారో వాళ్ళతో కూడా తెలీదు. సో ఇట్లా దోచుకోవడానికి డబ్బుల కోసము వాళ్ళు డ్రగ్ అడిక్ట్స్ అయిపోయి, సో అట్లా బెదిరించి డబ్బులు తీసుకోవడం కోసము వచ్చేవాళ్ళు చాలామంది. సో ఈ మధ్యకాలంలో ఇట్లాంటి ఎక్కువ సంఘటనలు ఎక్కువ జరిగి, ఆ సంఘటనలో మన ఇండియన్ పిల్లలు, మన తెలుగు ఉన్న రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా అందులో అంటే అటువంటి ప్రమాదంలో జరిగింది. అదొక దురదృష్టకరమైన విషయము. బట్ చాలా బాధ అనిపిస్తుంది అట్లా విన్నప్పుడు ఎవరికైనా. ఈ కామెంట్ అంటే ఈ క్వశ్చన్ అడిగినందుకు చాలా thank you. నాకు కూడా బాధ అనిపించింది. బట్ స్టూడెంట్స్ గురించి ఒక వీడియో చేయాలనుకున్నాను, నేను చేస్తే తప్పకుండా. నాకు ఎందుకులే చేయడము బాధ అంటే పర్సనల్గా, అంటే నేను పర్సనల్గా వాళ్ళతో ఎక్స్పీరియన్స్ చూసింది చేద్దాం అనుకున్నాను, కానీ బాగుండదు, పేరెంట్స్ బాధపడతారు అనేసి నేను చేయలేదు. But one of the student అయితే అసలు హోమ్లెస్ వరకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇంటికి తీసుకొచ్చి అసలు నెంబర్ ఏమి ఇవ్వట్లేదు తను, వాళ్ళు ఇవ్వకపోతే అతి కష్టం మీద కనుక్కొని వాళ్ళకి ఫోన్ చేసి మీ పాపని మేము కనుక్కున్నాం ఇక్కడ ఉంది అనేసి, ఇంకా మా ఫెలోషిప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను అందరు చూశారు తనని. సో ఇట్లనే చెప్పి స్వయంగా టికెట్ కూడా బుక్ చేసి ఇండియాకి వెళ్ళమ్మా, వెళ్ళి కొంచెం మంచిగా రికవర్ అయినాక మళ్ళీ వస్తూ కానీ అంటే కూడా అమ్మాయి వెళ్ళకుండా ఇంట్లో నుంచి నేను వేరే దగ్గరికి వెళ్తాననేసి ఇక టికెట్ బుక్ చేసుకొని వేరే దగ్గరికి వెళ్ళిపోయినారు. సో అట్లా కూడా ఉంటున్నారు పిల్లలు. నేను ఇది స్వయం ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, ఇప్పుడు ఇక్కడున్న అందరూ కూడా చూస్తారు ఈ వీడియో, సో వాళ్ళకి తెలుసు what I'm saying right now. So అట్లా కూడా ఉన్నారమ్మా. సో నేను బాధ అనిపిస్తుంది. బట్ ఇంకా కొన్ని ఇయర్స్ క్రితం పోల్చుకుంటే ఇప్పుడు వస్తున్న స్టూడెంట్స్ నాకు తెలిసి ప్రిపేర్డ్గా వస్తున్నారు. అంటే వాళ్ళకి తెలుసు ఈ కష్టం ఉంటుంది, ఇట్లా ఉండదని కూడా తెలిసి వస్తున్నారు. కానీ ఈ విధంగా ఇట్లా జరగడం మాత్రం దురదృష్టకరమైన విషయం. I'm sorry about that. Thank you అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.